హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను రొయ్యల ఫ్రై అయితే చేస్తాను. నేను ఏ విధంగా చేస్తాను మీ అందరికైతే చూపిస్తాను. నేనైతే చాలా సింపుల్గా చేసేస్తాను రొయ్యల ఫ్రై. అంటే అన్నంలో కూడా కొంచెం కలుపుకునే విధంగా ఫ్రై ఎట్లా చేస్తానో మీ అందరికైతే చూపిస్తాను, చూసేసేయండి. రొయ్యల ఫ్రై కోసం అయితే నేను ఆల్రెడీ 2 ఎర్రగడ్డలు సన్నంగా తరిగి పెట్టుకున్నాను, 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవైతే రొయ్యలు కూడా నీట్గా ఉప్పు వేసి 2 సార్లు కడిగి మళ్ళీ ఉప్పు పసుపు వేసి మూడోసారి అయితే కడిగాను. నీట్గా కడిగి పెట్టుకున్నాను రొయ్యలు కూడా. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్దాం. చిన్న బాండలు తీసుకున్నాను, అందులో అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాం. ఒక త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాగిన తర్వాత తిరుగుమాత గింజలు వేసుకుందాం. తిరుగుమాత గింజలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ కూడా. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై చేయాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అయ్యేదానికి. ఇప్పుడైతే మనకి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా ఆనియన్స్. ఇప్పుడు మనం రొయ్యలు కూడా వేసేసుకుందాం ఇందులోనే. రొయ్యలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అంటే మనకి టేస్ట్కి తగినట్టు, అందులోనే పసుపు కూడా వేసుకుందాం. సో రొయ్యల్లోంచి వాటర్ అనేవి వస్తాయి కదా, ఆ వాటర్ అన్ని ఎగిరిపోయి ఆయిల్ తేలేంత వరకు అయితే మనం ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మనకి రొయ్యల్లో నుంచి వాటర్ వస్తాయి. ఈ వాటర్ అన్నీ అయితే ఇంకిపోవాలి మనకి. ఇంకిపోయి మళ్ళీ ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు దాకా మనము దీన్ని వేయించుకోవాలి.
చూసారా, వాటర్ కొంచెం సగం ఇంకా ఉన్నాయి కొన్ని వాటరు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే కొంచెం కారం వేసుకుందాము. అంటే ఆల్రెడీ మనము 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని లైట్గా వేసుకుందాం కారము. అంటే నేను కొంచెం ఒక అర స్పూన్ దాకా వేస్తున్నాను. ఇప్పుడే ఒక అర స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ ఫ్రై అయితే, రొయ్యల ఫ్రై చాలా బాగుంటుంది కూడా. చూస్తే మనకి లైట్గా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఏం చేయాలంటే, నేను ఆల్రెడీ పొడి చేసుకున్నాను అనమాట. ఇది నేను స్టోర్ చేసుకున్నాను. ఇందులో ఏమేమి వేసానంటే ధనియాలు, మిరియాలు, పట్ట, మొగ్గ, తెల్లగడ్డ అవి వేసి అయితే దీన్ని ఈ విధంగా పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఆ పొడిని కూడా ఒక స్పూన్ అయితే వేసేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు దీన్ని అయితే బాగా కలిపెడదాం మనం. మామూలుగా మీరు అన్నంలో కలుపుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆపేసుకుంటే సరిపోతుంది. ఇంకా డ్రై ఫ్రై కావాలంటే ఇంకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఇంకా డ్రైగా కావాలి ఫ్రై, అందుకనైతే నేను ఇంకా వాడుస్తున్నాను దీన్ని. చూసారా, ఇందులో వాటర్ కూడా ఇప్పుడు ఏం లేవు. ఆల్మోస్ట్ ఫ్రై అయితే అయిపోవాల్సి వస్తుంది. ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు Frans fry అంటే. చూస్తే బాండ్లకు కూడా అంటుకోవట్లేదు, మనకి విడిగా వచ్చేస్తుంది కదా. ఈ విధంగా డ్రైగా ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంతసేపు ఫ్రై చేసుకుంటే దీన్ని కూడా అన్నంలో కలుపుకోవచ్చు, ఇది కూడా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవచ్చు మనం, లేదా రసం పెట్టుకొని ఇట్లా అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఇప్పుడైతే మనం ఫైనల్గా ఇందులో కొత్తిమీర చల్లేసుకుందాం. మన రొయ్యల ఫ్రై అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మన రొయ్యల ఫ్రై అయితే అయిపోయింది. ఇంతేను. చూడ్డానికి చాలా బాగుంది కదా, ఎమ్మి ఎమ్మిగా. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్తాను ఎట్లా ఉంటుందో. రొయ్యల ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసి చెప్దాం ఎట్లా ఉందో.
చాలా బాగుంది ఫ్రై అయితే. మీరు కూడా అయితే ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది. ఎవరికైనా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.